చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను శ్రీకాకుళం రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి సొత్తును స్వాధీనం చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా అదనపు ఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల ప్రకారం నందగిరిపేటలో రెండు చోట్ల, రాగోలులో ఒక చోట చోరీ జరిగినట్లు కేసు నమోదైంది. అలాగే Gar police station పరిధిలోని కె.మత్స్యలేశం గ్రామంలో మూడు చోట్ల చోరీ జరిగింది. ఈ చోరీలపై పోలీసులు విచారణ చేపట్టి ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 186 గ్రాముల బంగారు, 263 గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసుల ఛేదనలో చాకచక్యంగా వ్యవహరించిన Srikakulam town DSP Vivekananda, circle inspector Paidapu Naidu, Srikakulam rural SI Ramu, police సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి అభినందించారు.
6 అఫెన్స్ జరిగాయి. శ్రీకాకుళం రూరల్ పిఎస్ లిమిట్స్లో 3, Gar police station లిమిట్స్లో 3 హెచ్బీలు అన్నీ హౌస్ బ్రేకింగ్స్. అయితే కొన్ని క్లూస్ దొరకడం వల్ల దాన్ని పట్టుకొని అంతా నా రూరల్ ఎస్ఐ గారు మరియు వన్ టౌన్ సిఐ గారు పైడి నాయుడు వీళ్ళందరూ సాకచక్యంగా వారి సిబ్బందితో మొత్తానికి ఆ ముద్దాయిలు అనేది అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిలు రేకటి వెంకటేశ్వర్లు అని ఒక అతను, తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక అతను. వీళ్ళిద్దరికి మీద సుమారు 25 కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద. కాకినాడ వీళ్ళిద్దరిది కాకినాడ 25 కేసులు ఉన్నాయి. అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు. వాడిది యలమంచిలి యాక్చువల్గా నేటివ్ ప్లేస్, బట్ కాకినాడలో ఉంటాడు. అక్కడ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. వీళ్ళ ముగ్గురు జైల్లో పరిచయస్తులైనారు. వీళ్ళిద్దరూ కాకుండా మూడో ఇద్దరు కూడా సబ్ జైలు కాకినాడలో పరిచయస్తు అయిన తర్వాత వీడికి ఆ డబ్బులు అవసరమైంది. మూడో ముద్దాయికి రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వీళ్ళు మన మచ్చిలేశం ఎక్కడ కళింగపట్నం దగ్గర మూడో అఫెన్సులు, ఈ మన బ్యాంకర్స్ కాలనీలో కలిపి రూరల్ గార్డెన్స్ మొత్తం 6 కేసులు చేశారు. ఈ 6 కేసుల్లోనూ 186 గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. అలాగే 263 గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నారు. మొత్తం మీద కేసు ఛేదించినందుకు మొత్తం టోటల్ వాల్యూ 27 లక్షల వాల్యూ. ఈ కేసును ఛేదించినటువంటి సిఐ గారికి, అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు. రేపు మీటింగ్లో వాళ్ళకి అప్రిషియేషన్ కూడా లెటర్స్ రివార్డు ఇస్తామని చెప్పారు. దీంట్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ గారు వివేకానంద సూపర్వైజర్, అన్ని సూచనలు కూడా.